అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఫ్రెండ్స్, ఈ రైటర్ తనూష రెడ్డి గారి రచనలు కనుక మీరు చదవాలి అనుకుంటే నేను ఆవిడ పేజ్ లింక్ అనేది కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒక్కసారి గమనించగలరు. మనసు మాట వినదు సీజన్ టూ చివరి భాగం, రచయిత తనూష రెడ్డి గారు. అప్పుడే ఫ్రెష్ అయిన ఆరుషి మెడ వంపుల్లో మొహం దాచుకుని వెచ్చటి ముద్దు పెట్టి, నాకు మాత్రం నీ మెడ బాగుంది, సో సెక్సీ అని తెల్లటి నునుపు మెడ మీద ఇంకో పంటి గుర్తు పెడితే, అజ్జు కొరకు అసలే నీ కూతురి కళ్ళు ఎక్స్రే కళ్ళు, అడిగితే నేను చెప్పలేనని అంటుంది ఆరుషి నవ్వి. పిల్లల్ని మిస్ అవుతున్నావా అని అడుగుతాడు అర్జున్. ముఖ్యంగా పార్థుని. నీ ప్రిన్సెస్కి ఎలాగో నువ్వు మావయ్య ఉంటే చాలు, ఆయుష్కు స్టీవ్ ఉంటే చాలు, ఊరంతా తిప్పడానికి అందరూ ఉన్నారు. కానీ పార్థుకు ఎవరున్నా లేకున్నా నేను ఉండాల్సిందే, హీఈస్ మిస్డ్ మీ అని ఆరుషి అంటుంది. ఇంకో త్రీ డేస్ ఉండి వెళ్దాం తింగరి, నీతో ఇలాంటి గోల్డెన్ మూమెంట్స్ నేను మిస్ చేసుకోలేనని అంటాడు అర్జున్. చిన్నగా నవ్వుతూ కాఫీ తాగుతుంది ఆరుషి. ఆమె మెడవంపుల్లో డీప్గా స్మైల్ చేస్తూ అయిపోయిందా కాఫీ అని అడుగుతాడు అర్జున్. అని ఆరుషి అనడం ఆలస్యం, అలాగే రెండు చేతుల్లోకి ఎత్తుకుని లోపలికి తీసుకుని వెళ్తాడు అర్జున్. అర్జు, నాకు ఇంకా నైట్ బాడీ పెయిన్సే తగ్గలేదని ఆరుషి అంటే, ఈ రోజుకు కూడా కలిపి రేపు రెస్ట్ తీసుకో బేబీ, డిస్టర్బ్ చెయ్యమని బెడ్ మీద వదిలి షర్ట్ బటన్స్ విప్పుతూ ఆరుషి మీద బరువు మోపితే వెయిట్ పెరిగావజ్జు అని అతని గడ్డాన్ని కొరుకుతుంది ఆరుషి నవ్వుతూ. నేను స్మూత్గానే హ్యాండిల్ చేయాలనుకుంటే నువ్వే రెచ్చగొడతావేంటి బేబీ అని అంటూ వేసుకున్న మ్యాక్సీ డ్రెస్ డ్రెస్ని లాగేస్తాడు అర్జున్. అర్జున్ కిందకేసి పైన వాలిన ఆరుషి నాకు కూడా నీ హార్డ్ రొమాన్సే ఇష్టమని అర్జున్ ఛాతీ మీద హెయిర్ను పంటితో లాగుతుంది. జెంట్లీ రాక్షసి అని ఆమెను బెడ్ మీదకి వేసి ఆరుషి కళ్ళల్లోకి చూస్తే చేతులు చాపి ఆహ్వానం పలుకుతుంది ఆరుషి నవ్వుతూ. ఆమె హృదయం మీద తలవాల్చిన అర్జున్ ఆరుషి ఒళ్ళంతా ముద్దుల వర్షం కురిపిస్తూ ఆమెలో కోరికని రాజేస్తాడు. ఇద్దరి మధ్య ఉన్న వలవలు దూరమైపోతే బయట చలి, బెడ్రూమ్లో వేడి సెగలతో రూమ్ అంతా నిట్టూర్పులతో నిండిపోతుంది. మహీబాబు కోసం అందంగా రెడీ అయిన శ్రద్ధ నన్ను పొగిడి I love you చెప్పడా మగడా అంటే ఈవినింగ్ అనగా వెళ్ళాడు, నైట్ అయ్యింది, కూతురు కూడా పడుకుంది, కానీ ఇంకా రాలేదేంటి ఈ ఇడియట్ అని కసురుకొని మహిత్ ఫోన్ కాల్కు ట్రై చేస్తుంటుంది. లిఫ్ట్ చేయకపోతే ఏంటి వీడు కాల్ కూడా లిఫ్ట్ చేయడం లేదని టెన్షన్ తెచ్చుకొని మళ్ళీ కాల్ చేస్తుంది. లిఫ్ట్ చేయడు మహిత్. టెన్షన్ కాస్త పెరిగి భయం మొదలైతే నిద్రపోకుండా మహిత్ కోసమే ఎదురుచూస్తుంది కూతురి పక్కనే బెడ్ మీద కూర్చుంటూ శ్రద్ధ. టైం కాస్త పదైతే అప్పుడు లోపలికి వస్తాడు మహిత్. తలుపు వేసి వస్తున్న మహిత్ను శ్రద్ధ చూసి పరిగెత్తుకుని ఎదురుగా వెళ్ళి గట్టిగా అతన్ని హగ్ చేసుకుని, ఎక్కడికి వెళ్ళిపోయావురా నువ్వు, ఇంతసేపు ఏంటి, నన్ను టెన్షన్ పెట్టనిదే నీకు హ్యాపీగా ఉండదు కదా అని ఏడుస్తూ అంటుంది శ్రద్ధ. ఏంటి శ్రద్ధ ఏడవకే, నా వైపు చూడు అని కౌగులు విడిపించుకొని ఆమెను చూస్తూ ఆమె మొహాన్ని దోసిలిలోకి తీసుకుని ఏడుస్తున్న శ్రద్ధనే చూస్తూ కన్నీళ్లు తుడిచి నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని వెళ్ళాను, అందుకే లేట్ అయ్యింది, సారీ బంగారం అని నుదుటి మీద చెక్కిళ్ళ మీద ముద్దులు పెడతాడు మహిత్. ఇలా రా అని ఆమెను బెడ్ మీద మోకాల మీద కూర్చున్న మహిత్ ఈ మాట అప్పుడు చెప్పేటప్పుడు నేను లాయల్గా లేను శ్రద్ధ, ఇప్పుడు చెప్తున్నాను I love you forever. లైఫ్లో నిన్ను ఎప్పటికీ బాధ పెట్టను. నేనంటే నువ్వు, మన పాప అంతే. ఆ తర్వాతే మామ్ అండ్ డాడ్. లైఫ్లో నా వల్ల ఎప్పుడూ నీకు కన్నీళ్ళు రాకుండా చూసుకుంటాను బేబీ అని ఆర్తిగా చెప్పి రింగ్ను ఆమె ముందుకు పెడతాడు మహిత్. కన్నీటి మధ్య చూస్తూ కిందకి వంగిన శ్రద్ధ మహిత్ నుదుటిన ముద్దిచ్చి I love you two మొద్దు అని హగ్ చేసుకుంటుంది శ్రద్ధ. ఆమెను తిరిగి గాఢంగా హత్తుకున్న మహిత్ కౌగిలి వదిలి రింగ్ తొడిగి శ్రద్ధ పెదవులని అందుకుంటాడు. తీయటి ముద్దును శ్రద్ధ కూడా ఆహ్వానిస్తూ ఉంటే ఎంతకీ ఆపాలనిపించకపోతే మంట పెడుతున్న పెదవులకి మహిత్ను వెనక్కి తోసేసి ఈడియట్ అని ముద్దుతోనే ఊపిరి ఆపేస్తావా నన్ను అని అంటూ అరుస్తూ ఊపిరిని తీసుకుంటూ ఉంటుంది శ్రద్ధ. నీ ఊపిరి ఆగిపోకుండా నా ఊపిరిని నీకు పోస్తానులేవే అని మళ్ళీ ముద్దును కంటిన్యూ చేస్తూ కెడిల్లో హాయిగా నిద్రపోతున్న కూతుర్ని చూసి బెడ్ మీదకు శ్రద్ధను చేర్చి ఆమె మీద అతను వాలుతాడు. ఆమె అణువణువును చేతులతో తడుముతూ ముద్దాడుతూ తీపి గుర్తులనిస్తూ శ్రద్ధని ఆక్రమించుకొని అలసిన దేహంతో పక్కకి వాలి మీదకి శ్రద్ధను తెచ్చుకుంటాడు మహిత్. ఇద్దరికి కలిపి బ్లాంకెట్ని కప్పి రోజు ఇలాగే నన్ను హత్తుకుని పడుకోవాలని మరోసారి ఆమె పెదవులను అందుకుంటాడు మహిత్. తాతయ్య, మమ్మీ డాడీ ఎప్పుడొస్తారని అడుగుతుంది అషిత బుజ్జిది. ఇంకో మూడు నాలుగు రోజుల్లో వచ్చేస్తారు బంగారం. ఏంట్రా మిస్ అవుతున్నావా అని విశ్వనాథ్ ఒడిలో మనవరాల్ని కూర్చోపెట్టుకొని అడిగితే, ఎస్ తాతయ్య, డాడీని మిస్ అవుతున్నాను, కాల్ చేయండి అని కుర్తా ప్యాకెట్ నుండి విశ్వనాథ్ గారి మొబైల్ తీసుకుని అర్జున్కు కాల్ చేస్తుంది. షవర్ బాత్ చేసి కాఫీ తాగుతున్న అర్జున్ వీడియో కాల్ ఆన్ చేసి హాయ్ ప్రిన్సెస్ అని అంటాడు Arjun. Daddy I miss you అని అషిత ఏడుపు మొహం పెడితే don't cry బంగారం, నేను వచ్చేస్తున్నాను, మార్నింగ్ నీ ముందుంటాను కదా, ఓకేనా అని అర్జున్ అంటే ఓకే డాడీ అని కాసేపు మాట్లాడి కాల్ కట్ చేస్తుంది. ఫ్రెష్ అయి వచ్చిన ఆరుషిని చూసి అరు మనం వెళ్తున్నాం, ప్యాక్ ఆల్ థింగ్స్ అని చెప్పి స్టీవ్ని లైన్లోకి తీసుకొని జెట్ను ఇప్పుడే రెడీ చెయ్యమని చెప్తాడు అర్జున్. కూతురంటే ఎంత పిచ్చో అనుకుని నవ్వుకుంటూ వెళ్ళి లగేజ్ మొత్తం ప్యాక్ చేసి రెడీ అయ్యి హాల్లోకి వస్తుంది ఆరుషి. ఫోన్ కాల్ మాట్లాడుతున్న అర్జున్ ఆరుషిని చూసి వెళ్దామా అని హెడ్ మూవ్ చేసి అడుగుతాడు అర్జున్. అని ఆరుషి నవ్వితే లగేజ్ని మేడ్ చేత కార్లో పెట్టించి కమ్ అని అంటూ చేతిని ముందుకు చాపుతాడు అర్జున్. అతని చేతిలో తన చెయ్యి పెనేసి నడుస్తున్న ఆరుషికి ఇద్దరి నిశ్చితార్థ ఉంగరాలు మెరుస్తూ కనిపిస్తే ఆ రోజు తనందరి ముందు అర్జున్ని హత్తుకోవడం గుర్తు తెచ్చుకొని నవ్వుకొని కారెక్కుతుంది ఆరుషి. What happened baby అని అర్జున్ అంటే నథింగ్, నీకు సర్ప్రైజులు ఇవ్వటం బాగా వచ్చని నాలో నేను నవ్వుకుంటున్నా అని అర్జున్ భుజం మీద తలవాలుస్తుంది Arushi. Everything for you my dear తింగరి అని దగ్గరికి లాక్కొని బుగ్గ మీద ముద్దిస్తాడు అర్జున్. కార్ ఎయిర్పోర్ట్ ముందు ఆగితే ఇమిగ్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని జట్టెక్కుతారు ఇద్దరు. ఈవినింగ్కు అంతా హైదరాబాద్ చేరుకుంటే దారిలో కూతురి కోసం చాక్లెట్స్ నుండి టాయ్స్ వరకు షాపింగ్ చేసి ఇంటికి చేరుకుంటారు అర్జున్ ఆరుషీలు. ఆరుషి నిట్టూరుస్తూ మరీ అంత పిచ్చేంటి అర్జున్ నీకు అని అడుగుతుంది. నా కూతురు కదా మరి అలాంటప్పుడు అందుకే పిచ్చి, కమ్ అని అంటూ దిగి అషిత కోసం పిల్లల కోసం స్పెషల్గా డిజైన్ చేయించిన కిడ్స్ రూమ్ల కోసం వెళ్తాడు అర్జున్. వెనకాలే వచ్చిన ఆరుషి హాల్లోనే ఆగితే ఎలా ఉన్నావు తల్లి, I miss యూరా అని విశ్వనాథ్ గారు అంటే విశ్వనాథ్ గారి పాదాలను తాకి నేను కూడా మిస్ అయ్యాను మామయ్య, అత్తయ్య ఎక్కడ అని ఆరుషి అంటే ఇక్కడ అని అంటుంది సులోచన. సోఫాలో నీరసంగా పడిపోయిన అత్తగారిని చూసి ఏమైంది అత్తయ్య, ఒంట్లో బాగాలేదా అని ఆరుషి కంగారు పడుతూ దగ్గరకు వస్తూ అడుగుతుంది. నీ కూతురు మహత్యమే ఇది, డాడీ డాడీ అంటూ ఇల్లు పీకి పందిరేసింది పిల్ల రాక్షసి. నా మనవళ్ళు ఇద్దరు చక్కగా చెప్పిన మాట వింటారు, ఇదే లోతులు పాతులన్నీ తీసి అడుగుతూ నా ప్రాణం తింటోందే అని అంటుంది సులోచన. విశ్వనాథ్ గారు నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోతారు. ఆరుషి పక్కనే నవ్వుతూ అది నాన్నకూచి అత్తయ్య, ఎవరి మాట వినదు, కాఫీ తీసుకొస్తాను మీకు అని ఆరుషి కిచెన్ వైపు వెళ్తుంటే చెయ్యి పట్టుకుని ఆపి ఇప్పుడే కదా వచ్చింది, వెళ్ళి రెస్ట్ తీసుకో అరు, నేను పెట్టుకుంటానులే అని అంటుంది సులోచన. సరే అత్తయ్య అని బెడ్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిన ఆరుషి మగపిల్లలిద్దరూ కూడా స్టీవ్తో కలిసి కిండర్ గార్డెన్కు వెళ్ళారని తెలిసి కిడ్స్ రూమ్కి వెళ్తుంది ఆరుషి. పడుకున్న అషిత బుగ్గ మీద తగిలిన చక్కటి పెదవుల స్పర్శకి డాడీ అని అంటూ లేచి అర్జున్ మీదకు ఒక్క ఉదుటిన దూకి మెడకు కరుచుకొని పోతుంది బుజ్జిది. నా ప్రిన్సెస్, నన్ను మిస్ అయ్యావా అని అర్జున్ అడిగితే yes daddy, so much miss you అని అర్జున్ బుగ్గలకు ముద్దులు పెడుతుంది బుజ్జిది. అదే సమయానికి వచ్చిన ఆరుషి తలుపు దగ్గరే ఆగిపోయి నవ్వుతూ చూస్తుంటే అర్జున్ కూడా కూతురికి ముద్దుల వర్షం కురిపించి పైకి ఎగరేస్తే కిలకిల నవ్వుతుంది అషిత బంగారం. నవ్వుకుంటూ ఆరుషి వస్తే మమ్మీ అని అర్జున్ చేతిలో నుండి దిగి ఖర్చుకొని ఎత్తుకో అన్నట్టుగా చేతులు చాపుతుంది అషిత. నన్ను మిస్ అవ్వలేదని అన్నావు కదే అని ఆరుషి అంటే మూడ్చుకున్న ఆరుషి మూతిని చూసి డాడీ చీ మమ్మీ చో క్యూట్ అని అంటుంది. అవును బంగారం, మీ మమ్మీ చాలా క్యూట్గా ఉంటుంది, స్పెషల్లీ నవ్వితే బుగ్గన పడి సొట్టలకి ఇంకా అందంగా ఉంటుందని అర్జున్ ఆరుషిని చూస్తూ అంటే ఐస్ చేయడంలో మీ ఇద్దరి తర్వాత ఎవరైనా అని నవ్వుతూ కూతుర్ని ఎత్తుకొని ముద్దులు పెడుతూ గుండెలకు హత్తుకుంటుంది ఆరుషి. కాసేపటికి స్టీవ్ వెనకాలే ఆయుష్ పార్థు కూడా రావటంతో కార్ని చూసి మమ్మీ డాడీ అని అంటూ పరుగున వెళ్ళి ఇద్దరినీ కూడా హక్ చేసుకుంటారు. మిస్ అయిన ఫీలింగ్ని పోగొట్టుకుంటారు వాళ్ళిద్దరినీ హక్ చేసుకొని. కిండర్ గార్డెన్కు చెల్లిని తీసుకుని వెళ్లకుండా మీరిద్దరే ఎందుకు వెళ్ళారని అడుగుతాడు అర్జున్. తను అలిగింది డాడీ, తనని రమ్మని ఎంత బతిమలాడినా రానంది. చాలాసేపు బ్రతిమాలితే పార్థు అన్నయ్యని మీదకి టాయ్ విసిరేసింది, అందుకే మేమే వెళ్ళిపోయాము అని అంటాడు ఆయుష్. అది కూడా నీలాగే షార్ట్ టెంపర్ ఏమో అజ్జు అని అంటుంది ఆరుషి. నేను షార్ట్ టెంపరా? నా కోపం నీ దగ్గర నేను ఎప్పుడు చూపించలేదు కదా ఆరు అని అంటారు అర్జున్. అందుకే నేను ఇంకా భూమి మీద ఉన్నాను అర్జున్ సార్ అని ఆరుషి అంటే అర్జున్ సీరియస్గా చూస్తాడు. ఊరికే అన్నాను, అందుకే ఈ సీరియస్ లుక్ ఎందుకు అని ఆరుషి నవ్వితే ఇంకోసారి ఇలాంటి వర్డ్స్ వినకూడదు నేను, లేకపోతే నువ్వు అన్న షార్ట్ టెంపర్నే చూడాల్సి ఉంటుందని వార్నింగ్ టోన్లో చెప్పి పాపను ఎత్తుకొని గార్డెన్లోకి నడిచి లియోతో కాసేపు టైం స్పెండ్ చేస్తాడు అర్జున్. పిల్లలతో సమయం ఎలా వస్తుందో ఎలా వెళ్తుందో కూడా తెలియనంత ఆనందంగా సులోచన నిలయం నిండిపోతుంది. ఉమా వస్తే అత్తయ్య రండని అర్జున్ అంటే ఏంటి అర్జున్ బాబు సడన్గా రమ్మని ఫోన్ చేశావని అడుగుతుంది ఉమా. సోఫాలో కూర్చుంటే అమ్మ ఎప్పుడొచ్చావని ఉమాని హత్తుకుంది ఆరుషి. ఇప్పుడే చిట్టి తల్లి, నా బంగారు ఎక్కడా అని అంటుంది ఉమా. స్కూల్కి వెళ్ళారమ్మా, మీరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉండండి, నేను మీకు కాఫీలు తీసుకొని వస్తానని కిచెన్లోకి వెళ్తుంది ఆరుషి. ఆరుషి వెళ్ళిన తర్వాత కూర్చోండి అత్తయ్య, మీతో మాట్లాడాలని అర్జున్ అంటే ఉమా ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంటుంది. ఒక ఫోటో ఉమా ముందు ఉంచి పేరు సుమిత్, ప్రియా కోసం వచ్చిన సంబంధం అత్తయ్య, సాఫ్ట్వేర్ కంపెనీని రన్ చేస్తున్నారు, గ్రోత్ బాగానే ఉంది, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, తన పేరెంట్స్ కూడా మంచివారు, నేను ఆల్రెడీ కనుక్కున్నాను, ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, మీ అభిప్రాయం చెప్పండి అత్తయ్య అని అంటాడు అర్జున్. నువ్వు చూశాక ఇంక నేను చూడటం అనవసరం అర్జున్ బాబు అని ఉమా అంటుంది. ప్రియా అభిప్రాయం ఏంటో తెలుసుకోండి అత్తయ్య, తను నీ అభిప్రాయమే నా అభిప్రాయం అని ఎప్పుడో చెప్పింది అర్జున్ బాబు అని ఉమా అంటే కాఫీ కప్స్తో వచ్చిన ఆరుషి ప్రియాకు పెళ్ళా, నాకు ఒక మాట కూడా చెప్పలే కదమ్మా అని ఆరుషి మూతి నల్లగా పెట్టుకుని అంటుంది. నాకు కూడా ఇప్పుడే అర్జున్ బాబు చెప్పాడు అరు అని అంటుంది ఉమా. ఫోటో తీసుకొని చూసి అబ్బాయి బాగున్నాడు, ప్రియాకి మంచి జోడీ అర్జున్ అని ఆరుషి అంటే ముందు క్యారెక్టర్ చూసి తర్వాత అందం చూడాలి తల్లి అని అంటూ అక్కడికి వస్తారు విశ్వనాథ్ గారు. బాగున్నారా అన్నయ్య అని ఉమా ఆయన్ని పలకరిస్తే బాగున్నానమ్మా అని అంటూ నవ్వుతూ ఆరుషి చేతి కాఫీ అందుకుంటారు విశ్వనాథ్ గారు. అర్జున్ విశ్వనాథ్ గారికి కూడా ఫోటోని చూపించి విషయం అంతా కూడా చెప్పడంతో విశ్వనాథ్ గారికి పెళ్ళికొడుకు తండ్రి పరిచయమై ఉండడంతో ఆయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తారు. సరే అర్జున్ బాబు, మరైతే నేను ఇంకా ల్యాండ్ అమ్మాలని అనుకున్నాను, పెళ్లి ఖర్చులకి డబ్బు అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకోవాలి కదా అని ఉమా అంటూ ఉంటే అక్కర్లేదు అత్తయ్య అని అర్జున్ అంటుండగానే బాధ్యత అంతా నా తల్లి, నువ్వేం కంగారు పడకని విశ్వనాథ్ గారు అంటే అవును వదినా, ప్రియా కూడా మా ఇంటి బిడ్డనే కదా అని అంటుంది సులోచన. అనుకున్నట్లుగానే ప్రియా కూడా అబ్బాయి సుమిత్ పెళ్ళి నచ్చితే పెళ్లి ముహూర్తం సెట్ అవుతుంది. అర్జున్ పెళ్లి గ్రాండ్గా చేసే బాధ్యత తీసుకొని ఏర్పాట్లన్నీ స్టీవ్కు అప్పగిస్తే విశ్వనాథ్ గారు కూతురిగా భావిస్తే కట్న కానుకలు కూడా తండ్రి స్థానంలో ఉండి అదరహో అనే తరహాలో సమర్పిస్తారు సులోచనతో కలిసి. సరిగ్గా నెల రోజులకు పెళ్లి అంగరంగ వైభవంగా అతిథుల మధ్య బంధువుల మధ్య గ్రాండ్గా జరిగితే ఆరుషి ఆనందం అంతా ఇంతా కాదు. అటు ఇటు తిరుగుతూ పెళ్లి పెద్దగా మారిన భార్యను చూసి అర్జున్ నవ్వితే పిల్లలు హంగామా ఓ రేంజ్లో ఉంటుంది. పెళ్లిలో వసుబామ్మ, నిర్మలాదేవి బామ్మ, వెంకట్రామయ్య తాతయ్య దగ్గరుండి అన్ని పెళ్లి తంతులు కూడా పెద్ద మనిషి తరహాలో చేయిస్తారు. సుమిత్ ప్రియా మెడలో తాళి కట్టిన శుభవేళ అతని ఆనందం ముందు ఎవరెస్ట్ కూడా దిగదుడిపే అని అనిపిస్తూ ఉంటే తాళి కట్టి నవ్వుతూ ముద్దుగా ఉన్న ప్రియాని చూసి ఆగలేక thank you for being my wife అని సుమిత్ ప్రియా నుదుటన అందరి ముందే ముద్దు పెట్టేస్తాడు. ప్రియా కంగారుగా తలదించుకుంటే అది చూసిన అందరూ కూడా నవ్వుకుంటారు. అందరి దీవెనలు కొత్త జంట తీసుకుంటే ప్రియా అర్జున్ కాళ్ళను తాకుతుంది. ఏ ప్రియా ఏంటిది లే పైకి అని అర్జున్ అంటే కన్నీటితో అర్జున్ పాదాలను కడుగుతూ మా అక్కని పెళ్లి చేసుకున్న ఒక కారణంతో మా ఫ్యామిలీని ఈ రోజు వరకు విడవకుండా చూసుకున్నారు బావా, మీకు ఎన్నిసార్లు ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా సరిపోదని ప్రియా అంటే ఆమె భుజం పట్టుకుని పైకి లేపిన అర్జున్ నీకు కారణమేమో నాకు బాధ్యత, we are one family sweetie అని అర్జున్ ప్రియా తల నిమిరితే పిన్ని ఏడిస్తే నువ్వు అస్సలు బాలేవని పార్థు అంటే అందరూ నవ్వుతారు.
సుమిత్తో ప్రయాణం ప్రియా ఊహించిన దానికంటే అందంగా ఉంటే హైదరాబాద్లోనే ఉండటం ఆమెకి ఎంతో నచ్చుతుంది. శ్రద్ధ మహిత్కు కాస్త సమయం కేటాయిస్తే నాకు కొడుకు కావాలని పంతం పడుతుంది. ఆమె కోరికను తీర్చే దిశగా మహిత్ ఇటు ఆఫీస్ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ అటు బెడ్రూమ్లో భార్యతో కోపాలు అలకలతో కూతురితో సౌమ్య రమేష్ గారితో హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తాడు. ప్రియా అత్తిల్లు మహిత్ మ్యాన్షన్లు హైదరాబాద్లో ఉండడం వల్ల అటు అర్జున్ మ్యాన్షన్కు ఇటు మహిత్ సుమిత్ మ్యాన్షన్లకు రాకపోకలు ఎక్కువవుతాయి. బేబీ అని ఆఫీస్ నుండి లేటుగా అలసిపోయిన అర్జున్ ప్రేమగా పిలిస్తే కాఫీ కప్తో వస్తుంది ఆరుషి. కాఫీ తాగుతూ చూడు అని కొన్ని పేపర్స్ ఆరుషి చేతిలో పెడతాడు అర్జున్. ఏంటివి అజ్జు? చూస్తే తెలియడం లేదా అరు? ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అని తెలుస్తోంది కానీ పార్థు పేరు మీద ఏంటజ్జు? ఇలా రా అని కప్ పక్కన పెట్టి ఒడిలో లాక్కొని మెడ మీద పెదవులు నిలిపి పార్థు ఇప్పుడు చిన్నపిల్లాడు కాబట్టి వాడిలో ఏ ఇన్సెక్యూర్ లేదు బేబీ. అదే వాడు పెద్దయ్యాక నేను మా మమ్మీ డాడీ ఓన్ సన్ కాదని ఫీల్ అయితే ఏ ఇన్సెక్యూర్ ఫీలింగ్ వాడిలో ఉండకూడదు బేబీ. అందుకే వాడి కోసం ఇదంతా అని అర్జున్ అంటాడు. అర్జున్ వైపు తిరిగి మెడ చుట్టూ చేతులేసి అందరి గురించి భలే ఆలోచిస్తావే అని అర్జున్ జుట్టు చెరుపుతుంది ఆరుషి. నవ్వుతూ నడుం పట్టుకుని ఇద్దరి నుదురులు ఆనించిన అర్జున్ని నీ గురించి ఆలోచించడానికి కూడా ఈ నైట్ అంతా టైం ఉంది. ఆరుషి నవ్వుతూ నీ ప్రేమ మొత్తం నాకే సొంతం అర్జున్ సార్ అని హత్తుకుంటుంది. ఆరుషి నవ్వుతూ ఆమెనెత్తుకుని బెడ్ మీద చేరిస్తే ఇద్దరి అధరాలు ఒకటైతే ఆమెను నిలువెల్లా చేతులతో తడుముతూ అల్లుకుపోతాడు అర్జున్. ప్రియాకి కూడా అదే సంవత్సరం పాప పుడితే శ్రద్ధ మహిత్లకు బాబు పుడతాడు. ఇంట్లో అందరి ప్రేమల మధ్య ఆరుషి మకుటం లేని మహారాణి అయితే అర్జున్కు కూతురు ప్రాణంగా మారిపోతే అప్పుడప్పుడు ఆరుషి తింగరితనంతో పిచ్చి ప్రేమతో అర్జున్కి పిచ్చి లేపుతూ ఉంటుంది. ఆరుషి విశ్వనాథ్ సులోచన గారికి పిల్లల్ని చూసుకుంటూ మురిస్తే ఊరిని వదిలిరాని నిర్మలాదేవి బామ్మ వెంకట్రామయ్య తాతయ్య కోసం మొత్తం ఇంట్లో వాళ్ళందరే కాక మధు, కౌశిక్, ప్రియా, సుమిత్, శ్రద్ధ, మహిత్లు కూడా వెళ్ళి కొన్ని రోజులు ఉండి ఎంజాయ్ చేసొస్తారు. ఈవినింగ్ గుడికి వెళ్ళిన ఆరుషి కోనేటి దగ్గర కూర్చొని నీటిలోని కలువలను చూస్తుంటే నవ్వుతూ ఆమె ఒడిలో ఒక తెల్ల కలువ వచ్చి అడగొచ్చు కదా బేబీ అని వెనక నుంచి కూర్చొని అత్తుకుంటాడు అర్జున్. ఆమె తల మీద అర్జున్ గడ్డం ఉంటే భుజాలను చుట్టుకున్న అర్జున్ చేతులను చూసి ఏంటే తింగరి నవ్వుతున్నావని అడుగుతాడు అర్జున్. ఏం లేదజ్జు, నువ్వు నేను మన పిల్లలు అత్తయ్య మామయ్య అమ్మ బామ్మ అమ్మమ్మ గారు తాతయ్య ప్రియ సుమిత్ శ్రద్ధ మహి అన్నయ్య మధు ఆంటీ అంకుల్ అందరూ ఇలాగే నవ్వుతూ హ్యాపీగా బాగుండాలని ఆ దేవుణ్ణి గట్టిగా కోరుకుంటున్నాను అజ్జు. లిస్ట్ పెద్దదే బేబీ అని అర్జున్ నవ్వితే ఆరుషి అర్జున్ కళ్ళలోకి చూస్తూ I love you Ajju. ఇంత ప్రేమించే భర్త దొరకడం ఒక జన్మ అదృష్టం కాదేమో మిస్సెస్ ఆరుషి అర్జున్ దేవ్ వర్మ. ఈ పేరు వస్తుందని కలలో కూడా ఊహించలేదని తడి నిండిన కళ్ళతో అంటుంది ఆరుషి. ఆమె కన్నీళ్లు తుడుస్తూ లవ్ you baby. అదృష్టం నీది కాదు నాది అరు. ఇప్పటికీ పార్థు ఎవరి అబ్బాయి అని ఒక్క మాట కూడా అడగలేదు నువ్వు. నీ ప్రేమని తట్టుకోవడం నా వల్ల కావటం లేదమ్మా తింగరమ్మ అని అజ్జు అని గాడ్ అలా పిలవకే, నా హార్ట్లో బటర్ఫ్లైస్ ఎగురుతూ ఉన్న ఫీలింగ్ కలుగుతోంది. ఈ పిలుపు చాలే నీ కొంగు పట్టుకొని నీ వెనకాలే తిరగటానికి అని గట్టిగా హత్తుకుంటే అర్జున్ చేతులను పట్టుకొని దగ్గరకు జరిగి కళ్ళు మూసుకొని ఆ క్షణాన్ని ఫీల్ అవుతుంది ఆరుషి. కథ అయిపోయింది. అర్జున్ ఆరుషి ఈ పేరు నా స్టోరీస్ని ఫాలో అవుతున్న వాళ్ళకి కొత్తగా ఇంట్రొడక్షన్ చేయాల్సిన అవసరం లేదు. Thank you so much for your love. మీ ప్రేమని నేను కామెంట్స్ రూపంలో తెలియచేసి నా హార్ట్ను ఫుల్ఫిల్ చేయాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఒక మంచి సరికొత్త స్టోరీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ ప్రేమ ఆదరణ ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ మీ Devi. Thank you so much.